Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు తక్కువ బడ్జెట్లో చాలా తక్కువ తిరిగిన కార్ తీసుకురావడం జరిగిందండి. Hyundai Grand i ten Magna one point two diesel version variant, రెండు వేల పదిహేడు మోడల్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై మూడు వేలే తిరిగిందండి. ముప్పై మూడు వేలు ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నా కూడా కంపెనీ టైర్స్ ఉన్నాయండి. రెండు వేల పదిహేడులో వెహికల్ డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ తక్కువ బడ్జెట్లో ఐటెన్ కావాలన్న వారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. అంత నీట్గా అయితే ఉంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాను, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నది రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకునేది లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఇక్కడ బ్యాటరీ దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయండి. అందుకని బ్యాటరీ లాక్ కూడా వేసుకున్నారు వాళ్ళ కస్టమర్లు. చూసుకోవచ్చండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది. ఇంజన్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చంబలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అవుతుందండి వెహికల్. బానెట్కి అయితే ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. చూసుకోవచ్చండి. జెన్యూన్ వెహికల్ అండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు వెహికల్. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ చాలా రేర్గా దొరుకుతాయండి తక్కువ తిరిగిన వెహికల్స్. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ ఫ్రంట్ టైర్ అయితే కొత్త అయితే వేయడం వేయడం జరిగిందండి. So eighty to ninety percent front tyres అయితే ఉన్నాయి వెహికల్కి. లోపల సీట్ కవర్ కూడా చూసుకోవచ్చండి. ఎటువంటి పని లేదు లేదు. సీట్ కవర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఈ వెహికల్కి ఫుల్ మ్యాటింగ్ కూడా ఉందండి. యాక్చువల్గా అంటే ఫుల్ మ్యాటింగ్ అయితే రాదు, ఫుల్ మ్యాటింగ్ కూడా వేసి ఉంది వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు వెహికల్కి నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి వెహికల్కి.
రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై మూడు వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఇక్కడ కంపెనీ ఫిట్ మ్యూజిక్ సిస్టమ్ తీసుకుని మనం పయనీర్ సిస్టమ్ అయితే వేసుకోవడం అయితే జరిగిందండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుందండి. డ్రైవర్స్ ఒకటి వస్తుంది, సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్లు కూడా. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చింది, చూసుకోవచ్చు. ఇక్కడ ఫ్రంట్ గ్లాస్ అనేది క్రాక్ ఇచ్చిందండి. మన వెహికల్ తీసుకునేటప్పుడు గ్లాస్ అనేది మనకు చేంజ్ చేసి ఇస్తారు వెహికల్కి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ ఒక ఫార్టీ పర్సెంట్ వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ ఉందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకున్నాను, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ చూసుకోవచ్చు. Grand i ten Magna one point two, దీనిలో వన్ పాయింట్ టెన్ ఇంజన్ వస్తుందండి. అది one point two engine. Body యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది, చూసుకోవచ్చు మీరు. టోటల్ జెన్యూన్గా అవుతుంది. డిక్కీ కూడా కంపెనీ డిక్కీ ఉంది. డిక్కీ ఓపెన్ చేయాలంటే ఇక్కడ స్పానర్ అయితే పెట్టాలి. డిక్కీ కూడా కంపెనీ నుంచి డిక్కీ అవుతుందండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా స్టెప్నీ టైర్ అవుతుందండి. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అవుతుందండి డిక్కీ కూడా. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఇంత తక్కువ తిరిగిన వెహికల్స్ ఈ బడ్జెట్లో చాలా రేర్గా దొరుకుతాయి డీజిల్ వర్షన్లో. డీజిల్ వర్షన్లో చాలా రేర్గా దొరుకుతాయండి వెహికల్స్ ఇవి. చూసుకోవచ్చండి. వెహికల్ ఒక టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. ఓ ఫార్టీ పర్సెంట్ వరకు టైర్ పొజిషన్ అయితే ఉంది. ఫ్రంట్ టైర్ చూసుకోవచ్చండి. ఫ్రంట్ టైర్ చూసుకున్నట్లయితే మీకు eighty to ninety percent front tyre అవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చండి. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చింది, వీడియోలో చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చింది. మనకు ఏ వెహికల్ తీసుకున్నప్పుడు గ్లాస్ అయితే చేంజ్ చేసి ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Grand i ten Magna one point two diesel version, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై మూడు వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. రెండు వేల పదిహేడు మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్, ముప్పై మూడు వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి.
ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు పైనీర్ సిస్టమ్ అయితే వేయించడం జరిగింది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తాయండి. మాన్యువల్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి ఈ వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు మూడు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, మూడు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదండి. కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.